Welcome to Namsari. ఈరోజు నేను అలసందలతో చేసినటువంటి కర్రీ చపాతీలోకి చూడండి ఇలాగ వచ్చింది. మనకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. మరి మనం ఈ కర్రీ చేయాలంటే ముందుగా మనం అలసందల్ని ఒక ఐదు ఆరు గంటల ముందు నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ నానబెట్టుకున్నా, మార్నింగ్ టిఫిన్కి చేస్తాను చూడండి. అలాగే ఒకవేళ మన దగ్గర కూరగాయలు ఏమీ లేకుండా ఉంటే ఇలాగ మనం చేసి పెట్టుకోవచ్చు. సో నైట్ నానబెట్టినటువంటి అలసందలు వీటిని మనం మెత్తగా ఉడికించుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నా. ఇప్పుడు కడాయి పెట్టుకొని కొద్దిగానే ఆయిల్, మనం ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మనమేమి డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి ఆయిల్ కొద్దిగా పోపు కోసమే వేసుకున్నా. అలాగే పోపు దినుసులు వేసుకుంటున్నా. అలాగే నేను మార్నింగ్ టిఫిన్కి చేస్తున్నాను కాబట్టి చపాతీలోకి ఇక్కడ నేను మసాలా ఏం వేయలేదండి. ఓన్లీ ఇక్కడ మనము వేసుకునేటువంటిది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమోటా అంతే, ఇవి మాత్రమే వేసుకున్నాను. మరి ఇవి కానీ ఎక్కువగా మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మొత్తం కర్రీని అంతా ఉడికిస్తాను కాబట్టి నేను ఇక్కడ ఏమీ ఎక్కువగా ఫ్రై చేయట్లేదు. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఒక్క రెండు నిమిషాలు ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి టమోటా. చూడండి ఇక్కడ ఏమీ ఫ్రై కాలేదు, పూర్తిగా అయితే ఏమీ ఫ్రై చేయట్లేదు, జస్ట్ ఒక్క రెండు నిమిషాలు మాత్రమే. ఈవెన్ టమోటా కూడా అంతే, ఒక్క రెండు నిమిషాలు ఇలాగ ఫ్రై చేసిన తర్వాత అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇది చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. లేదా మీరు ఏదన్నా రోటీ అలాంటిది చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ టైము ఇలాగ నేను చేశాను. చూడండి ఇప్పుడు మనం ఉడికించుకునేటువంటి అలసందల్ని వాటర్తో సహా తీసేసుకున్నా. మనకు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, నాకైతే ఇదే వాటరే సరిపోయింది. అండ్ అలసందలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి. చండిలాగా మెత్తగా ఉడికించుకుంటే మనం ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ మాత్రమే వేసుకోవడం అంతే. సాల్ట్ వేసుకొని మనం మనం మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు ఉడికించుకున్నామంటే బాగా మనకి మెత్తగా అవుతాయి. ఇంకా కావాలనుకుంటే అలసందలు మెత్తగా అవ్వాలి, కొంచెం గ్రేవీగా రావాలనుకుంటే మనం ఇలాగ స్మాష్ చేస్తే అయిపోతుంది. చూడండి ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకొని ఒక్క పది నిమిషాలు లో ఫ్లేమ్లో, ఫ్లేమ్ కానీ తగ్గించుకొని మనం ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే.
ఇక్కడైతే మసాలా వేయట్లేదు, మసాలా వేయకుండా చేసుకున్నా కావాలనుకుంటే మసాలా వేసుకోవచ్చు. కానీ ఇలాగ ట్రై చేసి చూడండి, సింపుల్గా చాలా బాగుంటుంది. చూడండి, నేను పది నిమిషాల తర్వాత చూపిస్తాను, నాకు రెడీ అయిపోయింది కర్రీ. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి చపాతీలోకి బాగుండదు కాబట్టి ఇలాగా వాటర్ అదే వాటర్తోనే ఉడికించుకున్నాను. మీకు దగ్గర కరివేపాకు, కొత్తిమీర ఇలా ఉంటే వేసుకోండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.